దర్శకుడు రాజమౌళి తాజాగా వార్తల్లో నిలిచారు. వారణాసి ఈవెంట్లో హనుమంతుడిపై ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. హిందువుల మనోభావాలు దెబ్బతీశాయని ఆరోపిస్తూ Rashtriya Vanar Sena సంఘం రాజమౌళిపై కేసు నమోదు చేసింది. ఈ పరిణామం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. దర్శకుడు రాజమౌళిపై కేసు నమోదు అయింది. ఇటీవల జరిగిన ఒక ఈవెంట్లో ఆయన హిందువుల ఆరాధ్య దైవమైన హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారిన విషయానికి తెలిసిందే. ఈ వ్యాఖ్యల కారణంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని Rashtriya Vanar Sena సంఘం సభ్యులు సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సజ్జనార్ గారు, మావాడు వెదవే కాని ఈ ఒక్క పనిచేయండి దండం పెడతా. ఇమ్మడి రవి తండ్రి కన్నీరు పెట్టించే రిక్వెస్ట్. ఇక దర్శకుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న కొత్త cinema Varanasi. Super star Mahesh Babu హీరోగా చేస్తున్న ఈ సినిమా రెండువేల ఇరవై ఏడులో విడుదల కానుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ రివీలింగ్ ఈవెంట్ రీసెంట్గా జరిగింది. ఈ ఈవెంట్లో భాగంగా దర్శకుడు రాజమౌళి మాట్లాడుతూ, నేను దేవుడిని పెద్దగా నమ్మను కానీ, ఇందాక మా నాన్న వచ్చి మనం ఏం చేసినా హనుమంతుడు వెనుకుండి చూసుకుంటాడు అని చెప్పాడు. నాకు కోపం వచ్చింది. అలాగే, నా భార్యకు హనుమంతుడు అంటే చాలా ఇష్టం. ఆయన గురించి చెప్తూనే ఉంటుంది. ఆమె కూడా అన్నీ ఆయనే చూసుకుంటాడు అని చెప్పింది. అప్పుడు కూడా నాకు కోపం వచ్చింది. ఇదేనా చూసుకోవడం అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. దాంతో రాజమౌళి చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. మీ దగ్గర జరిగిన టెక్నికల్ ఇష్యూకి హనుమంతుడు ఏం చేస్తాడు? అలాంటి కామెంట్స్ చేయడం అంటే హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే అంటూ చాలామంది ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది Boycott Rajamouli అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఆయనపై సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. మరి ఈ వివాదంపై రాజమౌళి ఎలా స్పందిస్తాడు అనేది చూడాలి. రాజమౌళి వ్యాఖ్యలతో మొదలైన వివాదం ఇప్పుడు కేసు నమోదు వరకు దారితీసింది. ఆయన స్పందన ఎలా ఉంటుందోనని సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సంఘటన టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.